MCPIU Warangal parliament అభ్యర్థి కామ్రేడ్ కొత్తపల్లి సావిత్రి కంప్యూటర్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని MCPIU రాష్ట్ర కార్యదర్శి గాదగోని రవి ప్రజలను కోరారు. వరంగల్ నగరం ఓంకార్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి, వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి సావిత్రి, పార్టీ రాష్ట్ర నాయకులు గడ్డం నాగార్జున, గోనె కుమారస్వామి, రాజిరెడ్డి మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాదగోని రవి, కొత్తపల్లి సావిత్రి మాట్లాడుతూ మే 13వ తేదీన నాలుగవ విడత జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ భాగస్వామ్య పక్షంగా వరంగల్ పార్లమెంట్ స్థానానికి MCPIU అభ్యర్థిగా పోటీ చేస్తున్న కామ్రేడ్ కొత్తపల్లి సావిత్రి కంప్యూటర్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు.
పాత పెట్టినట్టుగా బీజేపీ ఓడించడానికి సిద్ధపడతా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి నాలుగో ఫేజులో జరిగేటువంటి ఎన్నికల్లో తెలంగాణ సమాజం, వరంగల్ ప్రజలు కూడా ఈ యొక్క బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. బీజేపీకి ఓట్లేసినట్లయితే మన యొక్క హక్కులన్నిటిని కూడా మనం కోల్పోతాం, రిజర్వేషన్లు రద్దు చేయబడతాయి, అదే విధంగా ప్రైవేటీకరణకు ఓటేసిన వాళ్ళం అవుతాం, మన ప్రజా సంపదంతా లూటు చేయబడుతుంది. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక పార్టీ అయినటువంటి బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి ప్రథమ కర్తవ్యం మన ప్రజల మీద ఉంది అనేది MCPI party విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా వరంగల్ పార్లమెంటు నుంచి మేము పోటీలో ఉంచడం అనేది జరిగింది. గతంలో వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్ నుంచి పోటీ చేసి ప్రజా సమస్యల్ని ఏజెండాగా తీసుకొని పనిచేయడం ద్వారా ప్రజలు ఆదరించి ఒక గౌరవప్రదమైనటువంటి ఓట్లు MCPI అభ్యర్థి కామ్రేడ్ సావిత్రి గారికి వేశారు. ఇప్పుడు కూడా కామ్రేడ్ సావిత్రి గారు కంప్యూటర్ గుర్తుగా పోటీలో ఉండడం అనేది జరిగింది. తెలంగాణ ఉద్యమకారిణిగా, అదేవిధంగా ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ గొంతు విప్పి మాట్లాడేటువంటి ఒక ఉన్నత విద్యావంతురాలుగా ప్రజల తరఫున పోరాటం చేస్తున్నటువంటి సావిత్రి గారి యొక్క కంప్యూటర్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ యొక్క వరంగల్ పార్లమెంటు ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు MCPI party విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతూ ఉంది. గాదగోని.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో మే 13న జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బలపరిచిన ఎంసీపీఐ పార్టీ అభ్యర్థిగా నేను బరిలో నిలవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ప్రజలంతా గమనిస్తానే ఉన్నారు. వాళ్ళు రాజకీయాలు అగ్రకుల ఆధిపత్య అవకాశవాద రాజకీయాలను మాత్రమే పరిగణలోకి తీసుకొని ఇప్పుడున్నటువంటి రాజకీయ రంగంలో పోటీలో ఉన్నారు. అట్లా కాకుండా గత 15 ఏళ్లుగా నేను ప్రజా ఉద్యమాలలో ఉంటూ ఉన్నత ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి విద్య వరకు నేను ప్రభుత్వ విద్యా సంస్థలోనే విద్యను అభ్యసించి అనేక విద్యారంగ సమస్యల మీద అలుపెరగని పోరాటాలు చేస్తూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కూడా కాకతీయ యూనివర్సిటీని విద్యార్థినిగా ప్రాణాలకు తెగించి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఒక కీలక భూమిక పోషించి తెలంగాణ ఆత్మగౌరవ పోరాట ప్రతీకగా నిలిచినటువంటి చరిత్ర వరంగల్ జిల్లాలో ఉంది. ఎందుకంటే ప్రజలంతా అప్పుడు మీడియాకు కూడా తెలుసు, నాటి సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని కూడా రచ్చబండ కార్యక్రమాల పేరుతో తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నాలు చేస్తుంటే వరంగల్ జిల్లా నుండి తరిమికొట్టినటువంటి చరిత్ర నాకుంది.